అందరికీ నమస్కారం. నేను మీ సుమలత. MV2 news ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
కరీంనగర్ హనుమాన్ నగర్లోని వసంత్ వ్యాలీ పాఠశాలలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ ఏ స్వరూప బుచ్చిరెడ్డి పాల్గొని మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ దేశం కొరకు పాటుపడాలని, అలాగే దేశం కొరకు పోరాడిన వీర యోధులను, వీరనారులను విద్యార్థులకు తెలియజేస్తూ విద్యార్థుల్లో దేశభక్తిని చాటేలా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు చేసిన వివిధ దేశభక్తి నృత్యాలు ఎంతో ఆకట్టుకున్నాయి.